Okay friends, very good morning అండి అందరికీ. ధమాకా మోటో నుంచి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి బ్రీజా అండి, ఎల్డీఐ ఆప్షనల్ అనమాట. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. Two thousand nineteen model, L D I optional, white colour, first owner. నడిచింది వచ్చేసి యాభై ఆరు వేల కిలోమీటర్లు అయితే నడిచింది. ఓకే, రీడింగ్ కూడా ఉందండి, చూపిస్తాను. ఒకసారి రీడింగ్ కూడా చూసుకున్న తర్వాత వెహికల్ కండిషన్ ఎలా ఉందో చూపిస్తానండి. ఒకసారి రీడింగ్ చూసుకోండి ఫస్ట్, నేను మర్చిపోతున్నాను. ఇంకా వెనకాల బండికి కూడా నేను రీడింగ్ తీయడం మర్చిపోయాను అనమాట. ఓకే, ఒకసారి ఫస్ట్ రీడింగ్ చూసుకోండి. యాభై ఎనిమిది వేలు అయితే నడిచిందండి. దాని తర్వాత బండి కండిషన్ చూపిస్తాను. ఓకే, యాభై ఎనిమిది వేలు అయితే నడిచింది. దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మనకి కొంచెం అక్కడక్కడ పెయింట్లు అయితే అయ్యాయండి. అక్కడక్కడ పెయింట్లు అయితే అయ్యాయి. అది ఎందువల్ల అంటే వాళ్ళ ఇంట్లో కుక్క ఉన్నింది అనమాట. ఆ కుక్క స్క్రాచెస్ చేసేసింది బాగా. సో దాని వల్ల పెయింట్ జరిగింది, అంతేగాని దెబ్బ తగలడం అలాంటి ఏం జరగలేదు. ఓకే, అక్కడక్కడ పెయింట్ అయ్యి బంపర్ బానెట్ అయితే పెయింట్ అయింది. ఒకటి రెండు పీసులు అయితే కొంచెం పెయింట్ అయితే బంపర్ పెయింట్ అయింది. ఓకే, మిగతాదంతా బాడీ అంతా ఒరిజినల్ అయినండి బండి. ఒకసారి మీకు నేను రన్నింగ్ కండిషన్ టైర్లు చూసుకుంటే ఫ్రెండ్స్ నాలుగు టైర్లు మంచిగానే ఉన్నాయండి. నాలుగు టైర్లు మంచిగానే ఉన్నాయి. ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాము. దాని తర్వాత ఇంటీరియర్ చూపించిన తర్వాత బండి కండిషన్ కూడా నేను రన్నింగ్ చేసి చూపిస్తానండి మీకు. స్టెప్నీ వచ్చేసి స్టెప్నీ కూడా పాత స్టెప్నీ, ప్రస్తుతానికి స్టెప్నీ అయితే ఉంది. ఓకే, అంత కొత్త స్టెప్నీ అయితే కాదు, కానీ మనకి టైర్లు అయితే బాగానే ఉన్నాయి. సో ప్రస్తుతానికి అయితే అవసరాలు అయితే లేవు, టైర్లు అయితే మార్చుకోవాల్సింది. అంటే రెండు టైర్లు అయితే వెనక రెండు టైర్లు అయితే బటన్ బాగానే ఉందండి. ఫ్రంట్ రెండు టైర్లు అయితే కొంచెం అరుగు ఉండే. ఓకే, చాలా తక్కువ ఉండే. అది కూడా వస్తాయి ఒక ఆరు వేలు ఏడు వేలు కిలోమీటర్లు అవి కూడా వస్తాయండి. దాని తర్వాత మార్చుకోవాల్సి వస్తుంది. అంటే దీన్ని చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి బండి ఒకసారి లోపల కూడా చూద్దాము. లోపల ఒకసారి చూసుకుంటే మాన్యువల్ వెహికల్ అండి. మాన్యువల్ వెహికల్ కండిషన్ చూసుకుంటే బాగుంది బండి అయితే. ఓకే, సీట్ కవర్లు ఎక్కడ కూడా చిన్నగా లేదండి, బాగానే ఉన్నాయి. ఎల్డీఐ ఆప్షనల్ అండి ఇది, ఎల్డీఐ ఆప్షనల్, ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది దీంట్లో. వెనకాల కూడా చూసుకోండి, బాగానే ఉంది బండి అయితే. దీంట్లో వచ్చేసి రెండు పవర్ విండోస్లు వస్తాయండి. మిగతా వెనకాల వచ్చేసి మనం తిప్పుకోవాల్సి వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఆరు లక్షల పదివేలు అండి. ఆరు లక్షల పదివేలు, రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model, L D I optional, ఆరు లక్షల పదివేలు అండి. ఓకే, రేటు చూసారు కదా, చాలా బాగుంది. అండ్ నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఒకసారి బండి కూడా డ్రైవ్ చేసి చూపిస్తానండి ఎలా ఉందనేది మీకు. ఓకే, చూసుకుందాం బండి ఎలా ఉందనేది.
స్టీరింగ్ గీరింగ్ బాగా స్మూత్ గా ఉందండి. స్టీరింగ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఓకే, చాలా బాగుంది స్టీరింగ్ అయితే, స్మూత్ గా తిరిగిపోతున్నాయి టైర్లు. అదండి బండి అయితే కండిషన్ బ్రహ్మాండంగా ఉంది. పికప్ అయితే చాలా బాగుంది, నడిచింది కూడా తక్కువ, ఫస్ట్ ఓనరు. ఓకే, మంచి ప్రైస్ లో అయితే వచ్చింది. ఆరు లక్షల పదివేలకి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి అయితే వచ్చింది, వైట్ కలర్ బండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకే, నా ఫోన్ నెంబర్ అయితే ఆల్రెడీ నేను ఇచ్చేసాను, కాల్ చేయండి. కాల్ చేసి మనం డీల్ అయితే డన్ చేయొచ్చు. Okay friends, thank you so much అండి. DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.